ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బాపట్ల ఎంపీ నందిగామ సురేష్ ఉన్నారు. ఈ నెల ఏడవ తేదీన బీసీ మహాసభ జరగబోతుంది. బీసీలకు ఎటువంటి న్యాయం జరిగింది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏడవ తారీఖున అంగరంగ వైభవంగా బీసీ మహాసభ ఉండబోతుందని ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఎలా ఉండబోతుంది? బీసీలకు ఎటువంటి న్యాయం చేసింది వైఎస్ఆర్ పార్టీ అంటే ఏమంటారు?
వాళ్ళకి రావాల్సిన ప్రతి హక్కుల్లోనూ బీసీలకు జరిగే న్యాయం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినంతగా ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా చేయలేదండి. గతంలో నాయకులు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బీసీలని మోసం చేస్తే, బీసీలను వాడుకొని వదిలేస్తే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు అనేవాళ్ళు పార్టీకి ఎన్నెముకని మాట్లాడి అందులో భాగంగానే వాళ్ళ సభ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా బీసీలకి న్యాయం చేసేదంటే వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ ముందుందండి. పదవులు ఇచ్చే విషయంలో కానివ్వండి, వాళ్ళకి ఏదైనా సరే వాళ్ళకి రావాల్సిన ప్రతి హక్కులోనూ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారు. ఖచ్చితంగా హక్కులన్నీ కూడా కల్పించారు. ఎప్పుడు చూసినా కానీ ఓట్ బ్యాంక్ కానీ చూసేవాళ్ళు గత నాయకులంతా కూడా. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ బ్యాంక్ కాదు, నాకు అండగా నిలిచారు కాబట్టి వాళ్ళందరికీ మేలు చేయాలనే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అందులోనే ఈ మహాసభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
సార్, ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు ఇదేం కర్మ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు ప్రభుత్వ వైఫల్యం ఎండగట్టే ప్రయత్నంలో భాగంగా. అసలు ఏంటి టీడీపీ నేతలు చేస్తున్న ఈ యొక్క కార్యకలాప క్రమాల గురించి ఏమంటారు?
ఇదేం కర్మరా బాబు అని పేరే ఉంది, అర్థమైందా? ఇదేం కర్మరా అంటే ఇదేం కర్మరా అంటే చంద్రబాబు నాయుడు పట్టిన కర్మ అది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేటప్పుడు ఆలోచించుకొని చేస్తే బాగుండేది. కానీ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పట్టిన పేడ చేడ దరిద్రం అని చెప్పి తనే నిర్ధారణ చేసుకోవడానికి జనాల్లో తిరుగుతున్నాడు. ఎక్కడ చూసినా కానీ చీ కొడతా ఉన్నారు. అది అర్థం అవ్వాలి ఆయనకి. కానీ ఇంకా కూడా రాష్ట్రానికి ఏదో ఇబ్బంది కలిగిందని చెప్పి, రాష్ట్రంలో ఏదన్నా నష్టపోయారని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడడం చాలా దారుణం. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఏ ఎప్పుడు ఏ అవకాశం కల్పించినా కానీ ప్రజల్ని అన్యాయాలకు గురి గురి చేసి ప్రజల్ని మోసగించి ప్రజల్ని చిత్తశుద్ధితో పాలించడం మానేశాడు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు మేలు చేసి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి
ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ ప్రభుత్వమే స్థాపిస్తామని అధికారం వస్తుందని కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న సందర్భం, దీని గురించి ఒక ఎంపీగా ఏమంటారు?
రెండు వేల పంతొమ్మిదిలో ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవరు, ఇది శిలాశాసనం శాసనం అని చెప్పాడు. ఏమైంది? రెండు చోట్ల పోటీ చేస్తే ఒక చోట కూడా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఆయన పొడిచేదేముంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఆయన మాట్లాడేటప్పుడు సినిమాల డైలాగులకు అలవాటు పడి ఆ వాయిస్ బయట వినిపిస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది ఏంటంటే వాకు శుద్ధి, చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రెండు ఉన్నాయి, పవన్ కళ్యాణ్కి ఆ రెండూ లేవు. వాకు శుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు పని విషయంలో. కాబట్టి ఎప్పుడు ఎవరితో కలిసిపోతాడో తెలీదు. ఓన్గా పార్టీ పెట్టాడు, కానీ ఆ పార్టీ ఎందుకు పెట్టాడు? చంద్రబాబు నాయుడునో బీజేపీలను సీఎంను చేయడానికి. కానీ ఇప్పుడు తన పార్టీ అద్దెకు ఇవ్వబడినా బోర్డు పెట్టుకొని తిరుగుతున్నాడు, మీకు ఇస్తాను మీకు ఇస్తానని చెప్పి. ఏ దేశం మొత్తం మీద ఏ నాయకుడిని చూసినా కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి దౌర్భాగ్యమైన నాయకుడు మనకు కనిపించలే. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ చూస్తూ ఉన్నాం.
బాపట్ల అభివృద్ధి కొరకు నందిగామ సురేష్ గారు ఎటువంటి ముందడుగులు వేస్తున్నారు? ముఖ్యంగా రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కూడా పార్లమెంట్లో తమ గళాన్ని గట్టిగా వినిపిస్తున్నారు. ప్రభుత్వం నుంచి, బీజేపీ ప్రభుత్వం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎటువంటి నిధులు కూడా వస్తున్నాయంటే ఏమంటారు?
ఖచ్చితంగా రావాల్సిన నిధులు వస్తానే ఉన్నాయండి. ఇంకా రావాల్సిన వాటి విషయంలో మేము అడుగుతూ ఉన్నాము. బాపట్ల విషయంలో నాకు ఇచ్చిన ప్రతి నిధులు కూడా బాపట్ల పార్లమెంట్కి వాడాము. ఖచ్చితంగా సీసీలు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ కానీ, వాటర్ సమస్య కానివ్వండి, కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎలాంటి వాటికి ఇచ్చే విషయంలో ప్రతి విషయంలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ నాకు వచ్చిన ప్రతి నిధులు కూడా దానికి వినియోగించామండి. ఇవాళ ఆ దిశగా అడుగులేసాం, బాగుందండి.
ఫైనల్గా నందిగం సురేష్ ముఖ్యసూడిగా మాట్లాడే వ్యక్తి, అటువంటి వ్యక్తి పైన కూడా కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. విమర్శల గురించి ఏమంటారు సార్?
సార్, మన ఇప్పుడు మనం మనుషులం. నా దృష్టిలో మనిషి అనేవాడు పాపంతో పుట్టినోడే మనిషి. కాబట్టి సహజంగా మనుషుల మీద నిందలేస్తూ ఉంటారు. నిందలు మన మీద కాకపోతే ఎవరి మీద వేస్తారు? కాబట్టి నేను అవన్నీ పట్టించుకోదలుచుకోలే. మొరిగేవాడిని మొరగనివ్వడం, వాగేవాడిని వాగనివ్వడం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వ్యవస్థలో ఎటువంటి మార్పులు జరిగాయి ఈ మూడున్నరేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిన తర్వాత అని అడిగితే ఏమంటారు?
ఖచ్చితంగా అండి, గొప్ప గొప్ప మార్పులు చేశారు. గొప్ప గొప్ప మార్పులు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. నాలుగైదు లక్షల రూ నాలుగైదు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. ప్రతి సంక్షేమ పాలన కూడా ప్రజలందరికీ అందింది. పేదవాడి అకౌంట్లో డబ్బులు వేయడంలో కరోనా టైంలో మరీ రెండుసార్లు కరోనా వస్తే ఆ రెండుసార్లు కరోనా టైంలో రాష్ట్ర ప్రజలను ఆదుకున్న విధానం చూస్తే దేశం అంతా కూడా ముక్కు మీద వేలేసుకొని చూశారండి. ఈ కుర్రాడు అనుకున్నాము, మనం ఏదో అనుకున్నాం, కానీ చాలా గొప్పగా, అంటే ఇదంతా చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రజల మీద ప్రేమ ఉండాలండి. పదవి మీద కాదు, ప్రజల మీద ప్రజల మీద ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
వచ్చే ఎన్నికల్లో నందిగం సురేష్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా కొన్ని మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. నిజమంటారా కాదంటారా?
jagan అన్న నేను చెప్తే అది.
Thank you sir.